అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఏదైతే CRPF Tradesmenకి సంబంధించి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ట్రేడ్ టెస్ట్లో ఖచ్చితంగా సర్టిఫికేట్ అనేది చూస్తారు. సో ఆ సర్టిఫికేట్లు ఎలా తీసుకోవాలి, సో సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఆ వర్క్ వచ్చి కానీ వచ్చి కూడా మా దగ్గర సర్టిఫికేట్ లేదు అన్న వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో అనేది 100% చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి, చాలా చాలా మీకు యూజ్ అవుతుంది ఖచ్చితంగా. సో దేని దేనికి సర్టిఫికేట్లు కావాలనేది మీకు క్లారిటీగా అనేది ఇప్పుడు నేను చెప్తాను. మొదటగా వచ్చి సో ఇందులో కానిస్టేబుల్ డ్రైవర్కి సంబంధించి ఖచ్చితంగా సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా లైసెన్స్ అనేది ఖచ్చితంగా కావాలి. ఫోర్ వీలర్ కానీ హెవీ లైసెన్స్ ఉన్న వాళ్ళు, సో హెవీ లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒకవేళ ఫోర్ వీలర్ ఉన్నా సరే, లైట్ వెహికల్ లైసెన్స్కి సంబంధించి ఉన్నా సరే ఫోర్ వీలర్ ఉండాలి ఖచ్చితంగా. సో ఉన్నా కూడా సరే ఎలిజిబుల్ అనమాట. నెక్స్ట్ కానిస్టేబుల్ మోటార్ మెకానిక్ వెహికల్కి సంబంధించి మోటార్ మెకానిక్ అనేది ఎవరైతే ఐటీఐ డీజిల్ మెకానిక్, ఐటీకి సంబంధించి మోటార్ మెకానిక్ సంబంధించి కానీ మెజారిటీగా వీళ్ళు చేసే సర్టిఫికేట్ ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే మీకు ఎక్కువ అనేది ఇంపార్టెన్స్ ఇస్తారు. దానికి సంబంధించి మీకు ఎక్కడైనా వర్క్ చేసి ఉన్నా సరే మెకానిక్ షాప్లో, మెకానిక్ షెడ్యూల్లో ఎక్కడైనా వర్క్ చేసి కొంచెం పెద్ద షోరూమ్లు కానీ, హీరో షోరూమ్లో కానీ, హోండా షోరూమ్లో కానీ ఇట్లా అట్లా ఏదైనా మీరు ఏదైనా వర్క్ చేసి ఉండి నార్మల్గా మీరు ఒకవేళ ఐటీఐ చేయకపోయినా సరే మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చినా సరే మీరు ఎలిజిబులే. హోండా షోరూము, హీరో షోరూము, ఎక్కడైనా బైకులకు సంబంధించి యమహా షోరూము, వీటిలో మీరు ఏదైనా సరే మీరు చేసినా సరే మీరు సర్టిఫికేట్ తెచ్చుకున్నా సరే మీరు మీకు అనేది ఎలిజిబుల్ అనేది చేస్తారు ఖచ్చితంగా. అక్కడ ట్రేడ్లో మీరు ఆ ట్రేడ్ టెస్ట్ పెట్టినప్పుడు మీరు మీ పర్ఫార్మెన్స్ చూపిస్తే చాలు, సర్టిఫికేట్ నామమాత్రంగా ఉంటే చాలు. సో నెక్స్ట్ వచ్చి గార్డెనర్కి సంబంధించి ఏదైతే గార్డెనర్ అనేది ఏంటంటే ఆ ట్రైనింగ్ సెంటర్లోనో లేకపోతే ఇంకెక్కడైనా నుంచో వేరే చోట ఎక్కడైనా సరే వాటి పేర్లు చెప్పకూడదు, అందుకే చెప్పట్లేదు, లేకపోతే ఇంకా క్లారిటీగా ఇచ్చేది మీకు. ఆ ప్లేసులో మొక్కల్ని పెంచడం, వాటిని డెకరేట్ చేయడం, వాటిని కట్ చేయడం, వాటిని మొక్కల్ని ఆ చనిపోయిన ప్లేస్లో వాటిని పెంచడం, దాన్ని ఒక గార్డెన్ లాగా వాటిని మీరు మెయింటైన్ చేయడం మీ పని అదే. వాటి పొద్దున్న లేచి వాటికి వాటర్ పోయాలి, మధ్యాహ్నం వాటిని పొద్దున్నే సాయంత్రం దాకా వాటి బాగోగులు చూసుకోవాలి. ఇదే మొక్కలను బాగోగులు చూడడం, అక్కడ అందంగా పూల చెట్లు వాటిని వీటిని మెయింటైన్ చేయడం, ఇదే మెజారిటీ గార్డెనర్ వరకు. దీని సర్టిఫికేట్ మీరు ఎలా తెచ్చుకోవాలంటే దీనికోసం ప్రత్యేకంగా ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. మీ చుట్టుపక్కల నర్సరీలో లేకపోతే ఇంకేమన్నాను పార్కులో ఇట్లాంటిది ఏదైనా గార్డెనర్కి సంబంధించి ఇంకేదైనా ఎక్కడ ఏదైనా ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఏదో కొంత డబ్బు వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. మీకు వర్క్ ఏముంది, మొక్కలు పెంచడం, కట్ చేయడం, వాటిని కట్ చేసే స్టైల్ మీకు తెలిస్తే చాలు. సో మీరు ఈజీగా క్వాలిఫై అయిన ట్రేడ్ టెస్ట్ అంతే పెద్ద అంత డెప్త్గా ఉండదు, సింపుల్గా ఉంటుంది. సో ఈ గార్డెనర్కి సంబంధించి ఇలా మీరు సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు. నర్సరీలు, పార్కులకు సంబంధించి ఎక్కడైనా మీ చుట్టుపక్కల ఉంటే మాత్రం వాళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాలు పని చేయించిన రాపించుకుని సర్టిఫికేట్ పోతే చాలు. మీరు అక్కడ ట్రేడ్లో మీరు పని అక్కడ ఎలా చేయాలి ఏం చేయాలని చెప్పి ఆడ చేస్తే చాలు.
వాళ్ళు మీ చేతికి ఇస్తారు. దాని పేరు ఒక కత్తిలాగా ఉంటుంది, వాటిని కట్ చేయడం, వాళ్ళు చిన్న చిన్న టెస్టులు పెడతారు. అవుట్లో ఈజీగా మీరు అనేది క్వాలిఫై అయితే ఛాన్స్ ఉంటుంది. అక్కడ ఆఫీసర్ని బట్టి ఉంటుంది అనమాట. గార్డెన్కి సంబంధించి అక్కడ ఆఫీసర్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా దీన్ని చేయి దాన్ని చేయి అంటారు. దానికి తగ్గట్టు మీరు చేస్తే సరిపోతుంది. నెక్స్ట్కి సంబంధించి పెయింటర్కి సంబంధించి, ఈ పెయింటర్ అనేది ఏంటంటే నార్మల్గా మన బిల్డింగ్లకి, రూములకి వీటికి మనం పెయింట్ కొడతాం చూడండి, దాన్ని పెయింటర్ అంటారు అనమాట. సో ఈ పెయింటర్ అనేది దీనికి కూడా ఎక్స్పీరియన్స్ ఏం పెద్దగా అవసరం లేదు, పెయింటరే రావాల్సిన వల్ల ఏం రానోడు కూడా పెయింట్ కొట్టచ్చు. సో కొంచెం మన దాని మీద ట్రిక్స్, ఆ చెయ్యి ఊపడం, ఆ బ్రష్ అనేది తిప్పడం, ఇలా చిన్న చిన్న పనులు వస్తే చాలు. చాలామంది, నేను కూడా ఒకప్పుడు నాకు పెయింటింగ్ చేయడం వచ్చు, నేను మా ఇంటికి మేమే కొడతాం చెప్పాలంటే అప్పుడప్పుడు, ఇప్పుడు కాదు ఒకప్పుడులో కొట్టేవాళ్ళు. సో అలా చిన్న చిన్న పనులు నార్మల్గా మీకు పెయింటింగ్ కొట్టేది వచ్చినా సరే ఎక్కడైనా మేస్త్రీల దగ్గర లేకపోతే ఇంకెక్కడైనానో మీకు ఆ పెయింటింగ్ సంబంధించి ఏదైనా మెయిన్ మెయిన్ కొంచెం ఆఫీసులుగా ఉండేది ఏదన్నానో, అలాంటి ఆఫీసుల్లో ఒక 2 సంవత్సరం, 1 సంవత్సరం 2 సంవత్సరాలు సర్టిఫికేట్ నార్మల్గా సర్టిఫికేట్ రాసి ఇమ్మన్నా సరే వాళ్ళు సర్టిఫికేట్లు అనేది రాయిస్తారు. ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఇన్ని సంవత్సరాలు మా దగ్గర పనిచేశాడు, తనకి పెయింటింగ్ వర్క్ వచ్చు అని చెప్పి ఊరికి నార్మల్గా టైప్ చేసి దాని మీద సీలే వాళ్ళు సీలే సంతకం పెట్టించినా సరే సీల్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది అనమాట. సో నార్మల్గా ఉండేవాడి దగ్గర కూడా సీళ్ళు ఉంటాయి, వాళ్ళ దగ్గర వేయించుకొని వచ్చినా చాలు మీరు ట్రేడ్ టెస్ట్కి అనేది ఎలిజిబుల్. కానీ ఏమంటే మీరు అక్కడ పెయింటింగ్ కొడితే చాలు, మీకు వర్క్ అనేది వస్తే చాలు. సో ఇది ఇలా పెయింటర్స్ అనే సర్టిఫికేట్ మీరు అనేది తెచ్చుకోవచ్చు. అన్న నువ్వేమో ఈజీగా చెప్పేస్తారు, మేము తెచ్చుకునే చాలా కష్టం అంటే ఎతకాలంతే. సో వెతికితేనే దొరుకుతుంది ఖచ్చితంగా. మీరు తిరిగితే ఒక 3 రోజులు కాదనుకొని తిరిగినారంటే అన్నిటికీ ఖచ్చితంగా 100% సొల్యూషన్ అనేది దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చి కార్పెంటర్కి సంబంధించి, ఈ కార్పెంటర్ అనేది కొంచెం ఈ చెక్కలు గిక్కలు తయారు చేసే వర్క్ అనమాట అది. సో అదంతా కార్పెంటర్ అనేది ఖచ్చితంగా అది వర్క్ రావాల్సిందే, మీరు వర్క్ చేసిన సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాల్సిందే. సో అది కష్టంతో కూడుకున్న పని. సో అది ఒకసారి మీరే చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి బ్రాస్ బ్యాండు, పైప్ బ్యాండ్. ఈ బ్రాస్ బ్యాండ్, పైప్ బ్యాండ్ అంటే డ్రమ్స్, పీకలు వదడం, డ్రమ్స్ కొట్టడం, ఈ బ్యాచ్ అనమాట. ఈ బ్యాచ్లో ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ అనేది తెచ్చి ఉండాలా. లేదా ఏదైనా ఫంక్షన్లకు పాడు ఇలా మీరు చేయడం వచ్చు అని అనుకుంటే సో అక్కడికి సంబంధించి మీకు ఒక కమ్యూనిటీ అనేది ఉంటుంది మీకు. సో ఎక్కడైతే మీరు ఒక టీం లాగా ఉంటారో, ఏదో పేరు పెట్టుకుంటాడు, ఏదో ఒకటి సౌండ్, ఏదో ఇప్పుడు ఫంక్షన్లకి పాడు వచ్చి డ్రమ్స్ అవి ఇవి కొడతా ఉంటారు చూడండి, వాళ్ళకి ఒక కమ్యూనిటీ లాగా ఉంటుంది. ఆ కమ్యూనిటీలో కూడా ఆ సంఘం అనేది ఉంటుంది. ఆ సంఘంలో కూడా మీరు సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఆ వర్క్ మీకు మన సబ్స్క్రైబర్ ఒక అబ్బాయి బిఎస్ఎఫ్లో ఈ బ్రాస్ బ్యాండ్కి అనేది వెళ్ళినాడు. లాస్ట్ నోటిఫికేషన్ కాకుండా అంతమంది నోటిఫికేషన్ అంటే 21కి సంబంధించిన రిక్రూట్మెంట్ పర్సన్ వెళ్ళినాడు. తను భలే పీక ఊతాడు అనమాట, భలే ఊతాడు. పుష్ప సంబంధించిన సాంగ్ కూడా ఊది నాకు పెట్టాడు వీడియో, నేను ఆల్రెడీ యూట్యూబ్లో కూడా పెట్టాను ఒకసారి, తర్వాత మళ్ళీ నేనే డిలీట్ చేయను, ఎవరన్నా చూసిన వాళ్ళంటే కామెంట్ చేయను అనమాట. సో తనకి సరే సర్టిఫికేట్ లేదు, తను ఈ విధంగానే వాళ్ళకి ఒక సంఘం ఉంది, ఫంక్షన్లకి వాళ్ళకి వీళ్ళకి సంఘం వెళ్తా ఉన్నాడంట, వాళ్ళ దగ్గర సంఘం ఉంది, ఆ సంఘం ద్వారా తను సర్టిఫికేట్ తీసుకొని ఇప్పుడు బిఎస్ఎఫ్లో ఉంటాడు నాకు తెలిసి. మేబీ మన సబ్స్క్రైబర్, మేబీ ఈ వీడియో చూస్తాడు నాకు తెలియదు మన సబ్స్క్రైబర్ తను. సో అలా మీరు బ్రాస్ బ్యాండ్కి పైప్ బ్యాండ్కి మీరు అనేది తెచ్చుకోవచ్చు. ఈ కాబ్లర్ అనేది చెప్పులు కొట్టడం అనమాట. ఈ కాబ్లర్కి సంబంధించి చెప్పులు కొట్టడం అనేది ఈ చెప్పులు కుట్టే అది వర్క్ అనేది అది క్యాస్ట్ వైజ్గానే వస్తుంది అనమాట. సో అది వాళ్ళే చేయగలరు. కాబ్లర్ ఎవరంటే వాళ్ళు చేసేదానికి అవ్వదు, అది వాళ్ళ కేటగిరీ వాళ్ళకి తెలుసు ఎవరు అనేది కాబ్లర్కి సంబంధించి. సో వాళ్ళే ఖచ్చితంగా వాళ్ళ సర్టిఫికెట్లు అనేది మీ సంఘంలో నుంచి మీరు సర్టిఫికెట్లు మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. అంటే నార్మల్గా మీకు చెప్పులు కుట్టేది వచ్చి ఉండుంటే ఖచ్చితంగా మీ పెద్దవాళ్ళను మీ చుట్టుపక్కలను ఎవరైనా అడిగితే ఆ చెప్పులు కుట్టే సంబంధించి దానికి ఒక ఉంటారు ఒక టీము, ఆ టీం వాళ్ళు మీరు పట్టుకుంటే పని అవుతుంది, సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలి. లేదు అంటే మాది సర్టిఫికేట్ లేకపోయినా సరే నార్మల్గా మీరు ఎక్కడైనా పని చేసినట్టు లేకపోతే ఎక్కడైనా కుట్టినట్టు కూడా షాపుల్లో కూడా తెచ్చుకొని వచ్చినా సరే ఇబ్బంది అయితే లేదనమాట. నెక్స్ట్ టైలర్కి సంబంధించి అమ్మాయిలకి కావచ్చు అబ్బాయిలకి కావచ్చు, ఈ టైలర్ అనేది ఎలా తెచ్చుకోవాలంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది టైలర్కి సంబంధించి కోర్సు ఒకటి 45 రోజులు కోర్సు ఒకటి ఇచ్చింది ఈ మధ్య. ఇచ్చిన వాళ్ళు చాలామంది మా సైడ్ అయితే మస్తుగా జాయిన్ అయిపోయినారు, కుట్టేది కూడా రాదు వాళ్ళకి, <laughs> వాళ్ళే జాయిన్ అయిపోయి మళ్ళీ వాళ్ళే నేర్చుకుని సర్టిఫికేట్లు కూడా తెచ్చుకునేసినారు. అలా మీరు ఏదైనా టైలరింగ్ షాపుల్లో పనిచేసుకున్నా, టైలరింగ్ షాప్ ప్రతి మంచి పెద్ద పెద్ద టైలరింగ్ షాపులకి వెళ్తే వాళ్ళ దగ్గర సీలు ఉంటుంది, అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. మీరే ఒక లెటర్ టైప్ చేసి వాళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాల దాకా నేను పనిచేసినానని చెప్పి మీరే టైప్ చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ అనేది సర్టిఫికేట్లో వాళ్ళ సిగ్నేచర్ వాళ్ళ సీల్ వేయించుకొని మీరు వెళ్తే చాలు. మీకు ఆ ట్రేడ్ టెస్ట్, మీకు టైలరింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. దాంట్లో మీరు నార్మల్ ఏదో ఏదో టిస్టర్ట్ కుట్టమని చెప్పి దాన్ని మీకు కుట్టేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తే అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఎవరికైనా సరే మీకు కుట్టేది పర్ఫెక్ట్గా వస్తే చాలు, మీరు ఈజీగా టైలర్కి సంబంధించి ఆ సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చు, ఈజీ క్వాలిఫై కూడా కావచ్చు. సో మెజారిటీగా ఈ పైప్ బ్యాండ్ బ్రాస్ బ్యాండ్లు ఏమంటే ఊదడాలు ఉంటాయి, డ్రమ్స్ కొట్టడాలు ఉంటాయి, అని ఆల్ మిక్సింగ్లు ఉంటాయి అనమాట. సో మీకు నార్మల్గా వచ్చినా సరే అడ్జస్ట్ అయిపోవచ్చు. నెక్స్ట్ కానిస్టేబుల్ బిగులర్ అంటే ఓన్లీ పీక ఊదడమే, ఇంకా వేరే వర్కే లేదనమాట. ఈ పీక ఊదడం సర్టిఫికేట్ సంబంధించి ఇదే మీకు ఈ ఫంక్షన్ హాళ్ళు పెళ్ళిళ్ళకి పోయి పీకలు ఊదుతా అంటారు కదండి. సో దానికి మీరు ఆ సంఘంలో నుంచి మీరు కానీ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఎవరైనా ఫంక్షన్లో, మ్యారేజ్ కాంట్రాక్టుల్లో, ఇలా మీ క్యాటరింగ్ల్లో ఇలాంటి వాళ్ళని పట్టుకుంటే మీకు పని అవుతుంది. వాళ్ళు ఎక్కడ ఏమి, వాళ్ళ సంఘం వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏమని తెలుసుకుంటే మీరు ఈజీగా దాన్ని బిగులర్కి సంబంధించిన సర్టిఫికేట్ అనేది పట్టచ్చు. నెక్స్ట్ వచ్చి కుక్కు సంబంధించి మరి వాటర్ కెరియర్కి సంబంధించి ఈ కుక్కు వాటర్కి సంబంధించి ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలి. కుక్కు మనం ఏం చేయలేము. హోటల్లో మీరు పనిచేసినట్టు క్యాటరింగ్లో మీకు వంటలు అన్నీ రావాలి. వాళ్ళు చపాతీలు, అదే రోటీలు, పన్నీర్ బటర్ మసాలా, లేకపోతే ఏదో ఒకటి చెప్తారు, వాళ్ళకి నోటికి వచ్చింది దాన్ని చేయమంటారు. ఇంత టైమింగ్ అని పెడతారు, ఆ టైమింగ్లో మీరు కంప్లీట్ చేయమంటారు. సో ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. కుక్ అనేది మీరు క్యాటరింగ్లో కావచ్చు, హోటల్లో కావచ్చు, మీరు ఎక్కడైనా సరే మీరు హోటల్లో పనిచేసి ఉన్న ఆ సర్టిఫికేట్లో మీరు ఈజీగా మీ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు. ఈ కుక్ కావచ్చు, వాటర్ కెరియర్ కావచ్చు, వీటికంతా మీరు ఈజీగా సఫాయి కర్మచారికి కూడా ఈజీగా తెచ్చుకోవచ్చు. సో ఈ కుక్కుకు సంబంధించి హోటల్లోనూ క్యాటరింగ్లోనూ లేకపోతే ఇంకేదైనా వాటిల్లో కానీ పనిచేసింటే మీరు అక్కడి నుంచి సర్టిఫికేట్ ఈజీగా తెచ్చుకోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళి అలా అడగాలి. పెద్ద పెద్ద క్యాటరింగ్లోను, పెద్ద పెద్ద స్టార్ హోటల్లోను, పెద్ద నార్మల్ స్టార్ హోటల్ కూడా బలేదు, నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా సరే వాళ్ళు GST వాళ్ళు డబ్బులు కడతా ఉంటారు. వాళ్ళ దగ్గర సీలు గిల్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర పోతే మీరు సర్టిఫికేట్ ఇస్తారు. ఎంతో కొంత వాళ్ళ చేతిలో పెట్టారంటే మీకు పని అయిపోతుంది. అర్థమైంది అనుకుంటున్నా.
సో కుక్కు అంతే. వాటర్ కెరియర్ అంటే సేమ్ కుక్ లాగానే వాటర్ కెరియర్ కూడా ప్లేట్లు ఎత్తడం, టేబుల్ క్లీన్ చేయడం, ఇలాంటి వర్క్ అనమాట. వాటర్ కెరియర్ అంటే క్యాటరింగ్లో హోటల్లో మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాల దాకా పని చేయించామని చెప్పి ప్రైవేట్ హోటల్లోనో ప్రైవేట్ క్యాటరింగ్లోనో దేంట్లో అయినా మీరు సర్టిఫికేట్ ఈజీగానే తెచ్చుకోవచ్చు. సో ఈ బార్బర్ అనేది మీకు ప్రత్యేకంగా సంఘం ఉంటుంది. ఆ బార్బర్ అనేది ఎంటికలు కట్ చేయడం, అదే కటింగ్ షాప్లు మీకు అనేది వాళ్ళకి మీకు ప్రత్యేకమైన సపరేట్గా సంఘం ఉంటుంది. అలా ఎవరికైతే ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళని నా ఏదో బ్రాహ్మణులు సంథింగ్ ఏదో అంటారు, నాయి బ్రాహ్మణులు ఏదో అంటారు, కరెక్ట్గా గుర్తులేదు నాకు అది. సో మీరు మీకు సపరేట్గా ఉంది అది. సో మీరు దాంట్లో వెళ్ళి సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు బార్బర్లు కూడా సో వాళ్ళే మీకు సర్టిఫికేట్లు ఇస్తారు. మీకు ఆ వర్క్ అనేది మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. హెయిర్ డ్రెస్సర్ కూడా అలాగే ఉంటుంది. సో అది కూడా నార్మల్గా అన్ని చోట అన్ని వర్క్లు అనేది చేయాల్సి ఉంటుంది. అది కుక్కు కింద పని చేయాలా, మెస్లో పని చేయాలా, అన్నిటి కిందకి పోవాలి హెయిర్ డ్రెస్సర్ అనేది. సో అన్నిటికీ ఆల్ ఇన్ వన్ లాగా యూజ్ చేస్తారు. నెక్స్ట్ వాషర్మెన్కి సంబంధించి ఏదైతే వాషర్మెన్ బట్టలు ఉతికేది, చెత్తలు దోసేది. సో మెజారిటీగా క్లీనింగ్ డిపార్ట్మెంట్ అనేది వాషర్మెన్కి సంబంధించి చూసుకుంటుంది. ఈ వాషర్మెన్ అనేది కూడా మీరు హోటల్లోను లాడ్జిల్లోను ఇలాంటి చోట మీరు వాషర్మెన్ అనే సర్టిఫికేట్ అనేది ఈజీగా తెచ్చుకోవచ్చు. వాషర్ ఉమెన్ కూడా హోటల్లో పనిచేసినట్టు క్యాటరింగ్లోను, కళ్యాణ మండపంలోను, ఫంక్షన్ హాల్లోను ఎక్కడ పోయినా మీకు ఈ సర్టిఫికేట్లు అనేది దొరుకుతుంది ఈజీగా. వాషర్మెన్ కావచ్చు, వాషర్ ఉమెన్ కావచ్చు, సఫాయి కర్మచారి అయితే అసలు దాని గురించి ఇంకా చెప్పబల్లే. సఫాయి కర్మచారి ఇంకా ఈజీ అనమాట. చెత్తలు తోయడం, క్లీన్ చేయడం ప్రతి ఒక్కడు అమ్మాయి చేయొచ్చు, ఆ అబ్బాయి చేయొచ్చు అనమాట. హోటల్లో కానీ, క్యాటరింగ్లో కానీ, లేకపోతే లాడ్జ్ల్లో కానీ, లేకపోతే రూమ్స్లో ఎక్కడైనా సరే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాలు పనిచేసినామని చెప్పి మీరు ఈజీగా మీరు ప్రైవేట్ పరంగా కొంచెం మనీ ఇచ్చి ఎంత 500 1000 రూపాయలు అంతే, ఇంతకు మించి పెద్ద కావదు. సో మంచి వాళ్ళు అయితే సో ఇచ్చి మీరు ఈజీగా సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు. మీకు ఆ వర్క్ అనేది వచ్చుంటే మీకు సరిపోతుంది. నెక్స్ట్ మాసూన్కి సంబంధించి, మాసూన్ అంటే తాపీ మేస్త్రి. ఆ తాపీ మేస్త్రి అనేది దానికి కూడా సపరేట్ సంఘం ఉంది. మీ మేస్త్రిలు పని చేసిన చోట ఆ వర్క్ అనేది ఖచ్చితంగా రావాలి. దీంట్లో నుంచి తప్పించుకోవడానికి అవ్వదు అనమాట. మాసూన్ అనేది ఖచ్చితంగా మేస్త్రి పని అనేది రావాలి ఖచ్చితంగా. మీరు ప్రతి పని చేయాల్సి ఉంటే ట్రేడ్ టెస్ట్ కూడా రకరకాల వర్క్లు అనేది చేపిస్తారు. ఏదైనా చిన్న గోడ కట్టేది, లేదా ఏదైనా ప్లాస్టింగ్ చేయమని, అదే అంటే పూత పని అంటారు చూడండి, అలా ప్లాస్టింగ్ చేయమనో, లేకపోతే ఇంకేదైనా సిమెంట్ కలపమనో, సిమెంట్ను ఇసుకని ఏ మోతాదులో కలుపుతావనో, వాటర్ని ఎట్లా కలుపుతారనో, ఇలా ఏదో సంథింగ్ సంథింగ్ వేస్తారు వాళ్ళు, అడుగుతారు. అక్కడ అడిగిన దానికి కరెక్ట్ ఆన్సర్ ఇస్తే మీరు చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ప్లంబర్కి సంబంధించి పైపులు బిగించేది, గోడలకు సంబంధించి ఘాట్లు కొట్టేది, సో ఇలా వర్క్ ఉంటుంది అనమాట. సో ఈ ప్లంబర్కి సంబంధించి కూడా మీ ఏదైతే మీ మేస్త్రీలు తీసుకొని పోతారో వాళ్ళకి సంబంధించిన కమ్యూనిటీస్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించి మీరు వాళ్ళని అడగాలి. వాళ్ళని అడిగితే మీకు క్లారిటీ ఈజీగా సర్టిఫికేట్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఈ మాసులకు సంబంధించి తాపీ మేస్త్రి, ప్లంబర్ అనేది పైపులు సెట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ సంబంధించి దీనికైతే దీన్ని మీరు ఏం చేయలేరు. దీనికి సంబంధించి ఎలక్ట్రీషియన్ కావాలంటే దానికి సంబంధించి మీరు ఐటీఐ చేసే సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో వీటిల్లో మీరు నేను చెప్పిన విధానంలోనే సర్టిఫికేట్లు తెచ్చుకోండి. లేదు మాకు ఐటీఐ సర్టిఫికేట్ ఉందన్నా ఏ ప్రాబ్లం లేదు. సో మాసన్, ప్లంబర్, ఎలక్ట్రీషియన్ అన్నా సేమ్ అదే అనమాట. సో మీకు ఇంకా ఆల్రెడీ ఫిజికల్కి సంబంధించి మీకు ఆల్రెడీ సార్ తెలిసిందే, సరే ఆల్రెడీ చాలాసార్లు చెప్తానే ఉన్నాను. సో ఏదైతే ట్రేడ్ టెస్ట్కి సంబంధించి driver, motor mechanic, gardener, painter, carpenter, Brass band, pipe band, cobbler, tailor, బిగులర్కి సంబంధించి 5 కిలోమీటర్ 24 నిమిషాల్లో కొట్టాలి మేలు. ఫీమేల్ 1.6 km 8:30 మినిట్స్లో అనేది కొట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మిగతా ట్రేడ్ లిస్ట్కి సంబంధించి cook, water carrier, barber, hair dresser, washerman, washer woman కర్మచారికి సంబంధించి మేల్ కేటగిరీ 1.6 km 10 మినిట్స్లో అనేది కొట్టాలా. ఫీమేల్స్కి అయితే 1.6 km 12 మినిట్స్లో అనేది కొట్టాలన్నమాట. సో ఈ పైనీర్ వింగ్ అనేది ఏదైతే తాపీ మేస్త్రులు, ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్ ఉన్నారో 1.6 km 9 minutes అయితే కొట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది దీనికి సంబంధించి సర్టిఫికేట్ డీటెయిల్స్. ఇందులో మీకు ఏమైనా అర్థం కాకపోయినా, ఇది మాకు డౌట్ అని వచ్చినా, నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టిన వెంటనే టెలిగ్రామ్ ఛానల్లో మీకు కామెంట్ ఆప్షన్ ఇస్తాను. మీరు ఆడ ఏ క్వశ్చన్ అయినా మీరు అడగచ్చు దీని గురించి. సో నేను ఏదైతే చెప్పినానో కొంచెం ఆలోచించి ఆలోచించి మీరు కొంచెం బుర్ర ఉపయోగించారంటే మీకు ట్రేడ్ టెస్ట్ ప్రతి ట్రేడ్కు సర్టిఫికేట్ దొరుకుతుంది. మీరు ఏ దేనికి సంబంధించి అయితే వర్క్ ఉన్నారో మీ చుట్టుపక్కల వాళ్ళే ఉంటారు. ఒక తాపి మేస్త్రి అంటే మీ చుట్టుపక్కలే మేస్త్రి ఉంటాడు, ఆ మేస్త్రికి ఇంకో హెడ్ ఉంటాడు, ఆ హెడ్ మెయింటైన్ చేస్తుంటాడు ఇవన్నీ. సో మీరు ఆ తన దగ్గరికి వెళ్ళాలంటే తను ఏదో కంపెనీ దొరకో లేకపోతే దేని దొరకో తనే తీసుకొని తనే సర్టిఫికేట్ తెప్పిస్తాను మీకు. సో మీరు కొంచెం బుర్ర ఉపయోగించండి, ప్రతి ఒక్క దానికి సర్టిఫికేట్ సొల్యూషన్ అనేది దొరుకుతుంది, సర్టిఫికేట్ అనేది 100% దొరుకుతుంది. నేను చెప్పిన ఇప్పుడు నాలుగైదు నోటిఫికేషన్, నాలుగైదు సార్లు చెప్పిన నేను నోటిఫికేషన్లకి చాలాసార్లు, ఒక CRPF అని కాదు చాలా నోటిఫికేషన్లు పడినాయి, BSF, ITBP, SSB ఇలా చాలా పడినాయి. చాలామంది మన వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా అవగాహన అనేది వస్తుంది అనమాట. సో ఇలా సర్టిఫికేట్ మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు, ట్రై చేసి చూడండి. సో ఒకవేళ ఎవరికైనా మీరు ఇప్పుడు ఇక మీరు ఆ విధంగా తీసుకొని ఉండుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ మీకు నచ్చకపోతే చేయొద్దండి. Thank you, జై హింద్.